సో ఓవరాల్గా ఫిషెస్ అయితే ఇది.
ఈరోజు అయితే రవ్ ఫిషింగ్కి వచ్చిన, చూద్దాం ఎలా పడతాయి అనేది. బయట వచ్చేసి తెలుసు కదా, గోధుమ పిండి తౌడు అంతే, అంతమించి ఇంకేం లేదు. గాయస్ చూడండి, ఈరోజు మనతో పాటు శ్రీకాంత్ అడ్వెంచర్స్ బ్రదర్ ఫిషింగ్కి వచ్చాడు. ఓకే హాయ్. చాలా రిలాక్స్గా ఉంది.
బ్యాకా? Very good.
ఇదే పిండి, గోధుమ పిండి తౌడు, మంచిగా జిగురు జిగురు ఉంది, అన్ననే కలిపిండు. ఫస్ట్ అయితే వేసి పెట్టుకోవాలి, మేబీ అటాక్స్ వస్తాయా లేదా అనే తర్వాత ముచ్చట. వేద్దాం, మనకు పడుతున్నాయి అనుకో ఓకే, పడకపోతే ఇంకొంచెం తౌడు కాసేపు చూసి తౌడు చల్దాం, చల్లితే కొద్దిగా అలవాటు పడతాయి. ఫస్ట్ చూద్దాం చెర్లో ఫస్ట్ తౌడు తింటే లేదా అనేది తెలుసుకుందాం. ఫస్ట్ కదా కొద్దిగా ఎక్కువ పెడుతున్నా. Okay nice. ఇప్పుడు ఫ్లోటర్ నిలబడింది, చూద్దాం ఇంకా.
బందోబస్తు వస్తున్నావు అన్నగారు.
<laughs> ఏం చేస్తాను దీనికైతే జర ఓపికతోటి కూర్చోవాలి.
బడి మలుపుకురా పోం ఇక లేట్ అయింది. అంటే చెల్లై
ఇప్పుడే ఇట్లా వేస్తున్నాడు వచ్చినాం అంతే.
పెడుతున్నాం.
ఎవరండి?
ఇది ట్రైపాడ్కి పెట్టుకోవడానికి ఎండకు కొట్టిందా?
కొట్టిందా?
Very good, very good.
డబల్ అంతలాంగా
పీసెస్.
ఓ శబ్బాష్. అరే not bad, not bad.
వా,
ఉన్నాయి చేప.
ఏంది బ్రో ఇది?
ఏం కదా, చేప దేవునికి.
ఫస్ట్ చేప దేవునికి. గాయ్స్ చూసారుగా, చాలా బాగా కొడుతున్నావు.
కొడుతున్నాయి. చెరువుని పడాలా అనిపిస్తుంది నాకు ఇప్పుడు చూస్తుంది యాక్షన్. చెరువుని పడితే మిస్ అవ్వకుండా పడుతుందేమో అనిపిస్తుంది.
ఏం దిగింది బ్రో నేను కొట్టింది అయితే.
యాక్షన్ మంచిగా వచ్చిందా? మనకు పక్కన ఒక యాక్షన్ రికార్డ్ చేయడానికి ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది బ్రో.
ఇది మంచిగా హుక్ అయింది కదా.
కొడుతుంది కొడుతుంది. నాది అయింది. నేను నేను మీది చూస్తున్నా, అవుతుంది అవుతుంది అనగానే
అర్రే
అరే
ఊడిందా?
అరే ఏం డిస్కవరీ. ఇప్పుడు చూసారా మీ హెలికాప్టర్ పని చేయలేదు.
అటాక్స్ రావడమే గొప్పరా పాప అనే రోజులల్లా ఇప్పుడు అటాక్స్ వస్తున్నా కానీ పడకపోవడం ఇంకో బాధ.
అది మామ శబాష్.
ఏయ్ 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 దుంకక్ దుంకక్ గైస్. Okay nice. చాలాసేపు నుంచి ఆశ పెడుతున్నాయి చిన్నవి అన్నమాట. మామూలుగా ఉన్నాయి కానీ చూడు సూపర్ హుక్ అయింది, మంచిగా మూతిలో గుచ్చుకుంది. నైస్ హుక్కింగ్ కదా. ఓహో
నేను వేసిన చోటే ట్రై చేయండి బ్రో. అక్కడ లెఫ్ట్లో
నో ఇక్కడ బాగుంది. పిండితోటి కొరమీన ఎప్పుడన్నా పట్టిరా?
ఆ గుచ్చలకి పడ్డాయి, త్రీ హుక్స్కి పడలే. త్రీ హుక్స్కి పడవు కూడా చెప్పాలంటే.
నేను సింగిల్కు పట్టినా,
సింగిల్ హుక్కి అంటే
పిండి మొత్తం ముంచుకుని వెళ్ళిపోయాను.
మా డాడీకి పడ్డది, రొయ్యకి పడ్డది, కానీ అది స్నేకెడ్ పిండికి పడలే ఎప్పుడు. పాపం ఎంత ఆకలి మీద ఉందో అది.
ఊపు ఊపు మీద ఉన్నాడు శ్రీకాంత్ బ్రో.
ఇప్పుడు ఇక్కడ రావాలని ఉందా?
నో నాకు ఇక్కడ మంచిగా ఉంది అటాక్.
అది లెక్క.
కంగ్రాచులేషన్స్, హాఫ్ రికార్డ్ అయినాక హాఫ్ అయిపోయింది పాపం.
కరెక్ట్ మధ్యలో ఇట్లా మధ్యలో కొట్టగానే హీట్ అయ్యి ఆగిపోయింది దాంట్లో వీడియో.
మంచిది. కొంచెం బెండ్ అవ్వ, ఇది ఇట్లుంది.
కరెక్ట్ మా కొట్టగానే మధ్యలో పడగానే వీడియో ఆగిపోయింది నా ఫోన్లో. అందుకే శ్రీకాంత్ దాంట్లో రికార్డ్ చేస్తున్నది. ఆట్ బ్యాడ్ మంచిగా పడింది.
సైజ్ ఒక హాఫ్ కేజీ ఉంటుందా?
ఏం లేదు, three hundred to four hundred grams ఉంటాయి.
మన జెన్యున్ చెప్తారు బ్రో మీరు, మస్తు. కెమెరాకి చూపెట్టండి కొంచెం.
ఒక్క నిమిషం వస్తలేదు, ఉక్కు చాలా గట్టిగా. చిన్న క్యూట్ క్యూట్ బేబీ ఉల్టా చూపిస్తున్నా, ఎర్రగా ఉంది అందంగా. ఓకే.
సో ఇగో ఇది మన శ్రీకాంత్ బ్రో, కొంచెం టయర్డ్ ఉన్నాడు, రాత్రి డ్యూటీ చేసి వచ్చిండు, అయినా కూడా మనం మన కోసం ఓపిక లేకుండా డే అంతా నాతో ఉండి ఫిషింగ్ చేయించిండు. సో చేపలు అయితే ఇది ఓకే. సో నేను మొత్తం లేపలేను, అన్ని చేపలు బయట తీసేయడం కష్టం, ఎందుకంటే ఎడ్జ్లో ఉన్నా మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి. సో ఓవరాల్గా ఫిషెస్ అయితే ఇది.
Audio Jungle.